నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ లెగ్ పీస్ తోటి ఫ్రై చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ లెగ్ పీస్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అక్కడ చూపిస్తున్నట్టుగా ఘాట్లు పెట్టేసుకోవాలి. అలాగా కట్ చేసుకోవాలి మూడు నాలుగు. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకునేసి ముక్కాలు కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు కాశ్మీర కారం తీసుకున్నానండి నేను. అదైతే బాగా కలర్గా ఉంటుంది, పిల్లలకి కారం లేకుండా ఉంటుంది అనేసి ఏ కారమైనా వాడుకోవచ్చు. పసుపు, ధనియా పొడి, గరం మసాలా, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసేసుకునేసి నిమ్మకాయ కూడా పిండేసుకోవాలండి. టమాటా సాస్ వేసుకోవాలి. టమాటా సాస్ వేసుకుంటే పిల్లలకి చాలా ఇష్టంగా బాగుంటుందండి. ఇందులో టమాటా సాస్ కూడా వేసేసుకునేసి నిమ్మకాయ పిండేసుకోవాలి. ఒక దబ్బ నిమ్మకాయ పిండి వేసేసుకోవాలి. అలా వేసేసుకునేసి ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కునేసి అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అక్కడ చూపిస్తున్నట్టుగా అంతా కలిపేసుకొనేసి ఇప్పుడు బాగా కలిపి పెట్టేసుకున్నాం కదండి. అలాగా ఇప్పుడు నేను నాలుగు లెగ్ పీసులు అలా పెట్టేసుకున్నానండి. ఇవ్వండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా ఆ లెగ్ పీసెస్కి బాగా పట్టించాలండి. మనం కట్ చేసుకున్నాం కదండి, కొంచెం కొంచెంగా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, అందులోకి అంతా మసాలా బోనిచ్చేసి ఆ మసాలా పేస్ట్ అంతా బాగా అన్నిటికీ అలా పట్టేటట్టు అంతా అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకునేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కనీసం ఒక రెండు గంటలన్నా పెట్టేసుకుంటే ఆ ముక్క అనేది బాగా మెత్తబడి మనం ఫ్రై చేసినప్పుడు చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకునేసి వెడల్పాటిది తీసుకునేసి అందులో మనము నూనె వేసేసుకునేసి, చూడండి అక్కడ చూపించినట్లుగా నూనె వేసుకునేసి ముక్కను, నాకైతే రెండు ముక్కలు సరిపోతాయండి దాంట్లో ఆ కళాయిలో రెండు ముక్కలు అలాగా పెట్టేశానండి.
పెట్టేసుకున్నాను. రెండు గంటలయిందండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, హైలో పెట్టకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే బాగా ముక్క నిదానంగా ఉడికినట్టు అవుతుంది, బాగా ఏగిద్దండి.
అలాగా వేపుకోవాలండి. అలా వేపుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, అక్కడ ఎంత మంచిగా వేగాయో, చాలా బాగా వేగాయండి. అలా వేగితే లోపల సాఫ్ట్గా బాగా మెత్తగా బాగుంటుంది. పైకేమో బాగా వేగినట్టు చూడండి ఎంత బాగుందో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.